హాయ్ అండి, నేను మీ Ganga. ఈరోజు రెసిపీ pachimamidi kaya bellam chutney అండి. కొంచెం పుల్లగా, కొంచెం కారంగా, కొంచెం తీయగా ఉండే ఈ చట్నీని ఎలా చేసుకోవాలో, దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. దీనికోసం నేను ఒక మీడియం సైజు మామిడికాయ తీసుకున్నాను. ఈ సైజు కొలంజో గింజలు, సోంపు, సాల్ట్, కారం, జీలకర్ర, మెంతులు, పసుపు, ఆవాలు, బెల్లం. మీకు నచ్చితే మామిడికాయ తొక్కతో కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా తొక్క తీసి చేసుకోవచ్చు. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు. రెసిపీ అంతా మొత్తం సిమ్లోనే చేయాలండి, ఫ్లేమ్ పెట్టకూడదు. కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు, కొంచెం కొలంజి గింజలు, కొద్దిగా సోంపు వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ పెద్దది పెడితే ఇవన్నీ మాడిపోతాయండి. చిన్న ఫ్లేమ్లోనే నెమ్మదిగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత కూడా ఎక్కువసేపు వేయించకూడదండి, పసుపు మాడిపోతుంది. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ముక్కలు చేసి పక్కన ఉంచుకున్న మామిడి ముక్కలు ఇప్పుడు వేసుకోవాలి. దీనికోసం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టి ఒక 3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ అయితే సిమ్లోనే ఉంచాలండి, పెద్దది పెట్టకూడదు. 3 మినిట్స్ మూత పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. అంటే మామిడి ముక్కలు హాఫ్ బాయిల్ అవ్వాలన్నమాట. ఈ టైంలో సరిపడినంత కారం, రుచికి సరిపడినంత సాల్టు, బెల్లం తురుము వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలండి. బెల్లం కరిగి పాకంలా తయారయ్యి ఈ మామిడి ముక్కలకి బాగా పడుతుంది. బెల్లం నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తో ఈ మామిడి ముక్కలు కూడా ఉడికి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి మీరు పూరితో కానీ చపాతీతో కానీ తింటే చాలా బాగుంటుంది. చేసిన తర్వాత వేడివేడిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎలాగ కరిగిందో. ఇది కొంచెం లిక్విడ్ లాగే ఉంటుంది. కొంచెం లిక్విడ్లా ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అది చల్లబడిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇది 15 డేస్ వరకు పాడవకుండా ఉంటుందండి. గాజు బాటిల్స్లో వేసి ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, ఎక్కువ రోజులు వస్తుంది. మీకు నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.